వావ్!
ఏ అక్కడ చూడు, భలే ఉంది కదా.
హే, అలా చూడు.
ఏ చూడు.
ఏ, ఆగు, ఆగాగు, ఒక్క నిమిషం ఆగు.
ఆ అవును. ఏ
ముద్దుకృష్ణ, మనం స్కూల్కి వెళ్ళేదారి అదే కదా?
ఎస్ ఎస్, పర్వాలేదే, మీకు మెల్లిమెల్లిగా పాతవన్నీ గుర్తుకొచ్చేస్తాయనుకుంటాను.
బా, ఏ
ఏంటి ఇతను?
ఓ సారీ,
హే, మీకు తెలుసా, అక్కడ ఒక ప్లేస్ ఉంది కదా, అక్కడ ఓసారి షూటింగ్ జరిగింది. హీరో ఎవరో తెలుసా? అమితాబ్ బచ్చన్.
నేను ఆయన్ని చూశాను. ఇన్ఫాక్ట్ ఆ సినిమాలో నేను నటించాను.
ఓ అలాగా, ఏ రోల్?
మీరు కూలీ సినిమా చూసారా? మధ్యలో ఒక సీన్లో గుంపులుగా జనాలుంటారు కదా, అందులో ఒక అబ్బాయి వెనక్కి తిరిగి నిల్చుంటాడు, అది నేనే. మీరు చూసారా?
I don't like Hindi movies. I like only English movies. I love Bruce Lee.
Bruce Lee is the very terrific actor, you know.
Yes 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 yes.
oh
In nineteen ninety seven I'm also black belt karate expert.
Hello.
ఈ ఏరియాలో కార్ ర్యాలీ చాలా ఫేమస్ కదా?
అవును, చాలా ఫేమస్. మా నాన్న కూడా రెగ్యులర్ గా కార్ ర్యాలీకి వస్తూ ఉండేవారు.
ఆ కార్ రేస్ వాళ్ళకి ఎంత మర్యాద తెలుసా?
హా,
ఆ గెలిచిన వాళ్ళకి ఆడవాళ్ళంతా చేరుకొని ముద్దు పెడతారంట.
అలాగా?
ఆహా.
In fact in ninety three ninety four this area car rally I only winning.
oh God.
Yes.
Muddu Krishna, వెళ్దామా? హా.
ఏ ఏ
ఏం చేస్తున్నావు?
ఏంటిది?
ముద్దుకృష్ణ, ఇక్కడెందుకు ఆపావు?
చెప్తాను, చాలా ముఖ్యమైన చోటు, రండి దిగండి,
ఏ దిగండి, ఏదో ముఖ్యమైన చోటు చేస్తారంట.
చోటంట ఏంటో మనం చూద్దాం.
పదండి
రండి వెళ్దాం.
రా, త్వరగా దిగు.
చూద్దాం పదండి.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
చెప్తాను రండి. ఇక మీరందరు ఇక్కడే ఉండండి, మీరు మాత్రం రండి రండి, మీరందరు ఇక్కడే ఉండండి.
నేనా?
చెప్పులు ఇడిచిపెట్టండి, తీసుకోండి, పెట్టండి. అయ్యో అలా కాదండి, కూర్చోండి కూర్చోండి, మోకరిల్లు వేసి కూర్చొని ఆ పువ్వులు తీసుకోండి, తీయండి, తీసి కొంచెం మర్యాదగా పెట్టండి, ఇలాగా. ఇప్పుడు మీ కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా ప్రార్థించండి.
చాలు.
చాలు లేవండి.
ఇదెవరు? మీ అమ్మగారా?
టామీ, లిటిల్ టామీ, మీ కుక్క పిల్ల.
కుక్క పిల్ల
గుర్తులేదా? అది చాలా సంవత్సరాల క్రితం మీ కుక్క పిల్లని ఇక్కడే పాతి పెట్టాము. మీరు ఊరు వదిలి వెళ్లే ముందు, ముద్దు నా కుక్క పిల్ల సమాధి మీద రోజు నువ్వే పువ్వులు పెట్టాలి అన్నారు. అందుకే ఆ రోజు నుండి ఈ రోజు వరకు రోజు పువ్వులు పెడుతున్నాను. కావాలంటే మీరు ఎవరినైనా అడిగి చూడండి. ఏ వాచ్మెన్ ఇట్రా.
ఏంటి సార్?
నేను ఎన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు ఇక్కడికి వచ్చి పువ్వులు పెడుతున్నానని మేడంకి చెప్పు.
అవునమ్మా, నేను పదిహేను సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. ఈ సార్ ప్రతిరోజు వస్తారు, ఈ సమాధి మీద పువ్వు పెడతారు, అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. అయినా ఈ సమాధి ఎవరిదో ఏదో ఏమీ తెలియదు. ఒక విధంగా పిచ్చోడ్లాగా.
ఇక వెళ్ళు. మీరు చెప్పారని చిన్నతనం నుండి ఆ రోజు నుండి ఈ రోజు వరకు డైలీ ప్రతిరోజు నేను ఇక్కడికి వచ్చి ఫ్లవర్స్ పెడతాను.
అవును కదా, నా టామీని ఇక్కడే కదా బుడిచాము. నాకిప్పుడు గుర్తొస్తోంది. Thank you, thank you very much.
Okay okay.
ఇక నుంచి ఇలాంటి పిచ్చి పనులు చేయకండి.
కానీ మీరే ఊరు వదిలి వెళ్లే ముందు చెప్పారు, టామీకి రోజు ఫ్లవర్స్ పెట్టాలని ప్రామిస్ కూడా తీసుకున్నారు.
స్టూపిడ్లా మాట్లాడకండి. నేను చిన్నప్పుడు ఏదో చెప్పానని ఇలా కుక్క పిల్లకి ఇన్నేళ్ల నుంచి పూలు పెడుతున్నారా? It sound so stupid. ఏ ఇలా చూడండి,
ఏమైంది?
చిన్నప్పుడు నేను చెప్పానని ఇన్నేళ్ల నుంచి ఈ సమాధికి పూలు పెడుతున్నారట.
ఓ అవునవును, పొద్దునే మీ నాన్న చెప్పారు కదా, మా కొడుకు మిమ్మల్ని విచిత్రమైన చోటుకి తీసుకెళ్తారని. మీ నాన్న చెప్పింది నిజం చేసేశారు.
ఇంకేమైనా ఉందా? పిల్లి, ఎలుక, కాకి అలా ఏం లేదా?
ఎలా తల ఊపుతున్నాడో చూడండి. పదండి పదండి వెళ్దాం.
రావే వెళ్దాం.
రా వెళ్దాం. ఏదో ఒకటి చెప్తున్నాడు.
నాన్సెన్స్ కదా.
ఎన్ని సంవత్సరాలు ఇలాగే చెప్తున్నాడా?
దీనిపైన కుదరదు, ఎందుకో తల తిరుగుతుంది.
ఏ నేను వస్తాను, ఆగండి.
సరే.
హే.
చూడవే, నువ్విచ్చిన రొమాంటిక్ స్టిల్ ఎలా ఉందని.
ఏ ఏ ఫోటో తీయాలో తెలీదా నీకు?
అన్నయ్య,
ఎంతసేపు నీకోసం వెయిట్ చేశాను తెలుసా?
ఏంటే నీ ఒళ్ళు ఇంత వేడిగా ఉంది?
షో, అవన్నీ వదిలేయన్నయ్య. రాధామ్మని చూసావా? తనతో మాట్లాడావా? నిన్ను చూసి తను ఏమంది? తను మర్చిపోకుండా నీ గురించి ఆలోచిస్తోందా?
అదంతా ఉండు, నువ్వు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావా?
అయ్యో, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఇంత జ్వరం వేస్తుంది, ముందు డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా.
అయ్యో, నాకు జ్వరం వచ్చింది నీ వల్లే.
నా వల్లనా? నేనేం చేశానమ్మా?
ఏంటి ఏం చేశావా? నువ్విన్నేళ్ళు రాధమ్మనే తలుచుకున్నావు కదా. ఒకవేళ తను నీతో మాట్లాడకపోతే నువ్వు తట్టుకోలేవని నాకు తెలుసు అన్నయ్య. ఆ ఆలోచనతోనే జ్వరం వచ్చింది. రాధమ్మ నీతో మాట్లాడిందా? రాధమ్మ నిన్ను ప్రేమిస్తోందా? చెప్పన్నయ్య.
నేను అనుకున్న దానికంటే ఆమె చాలా వేరేలాగే ఉంది.
వేరేలా అంటే?
వేరేలాగనే అంటే బస్ స్టాప్లో నన్ను చూసిన వెంటనే అందరి ముందు పరిగెత్తుకుంటూ వచ్చి ముద్దు ముద్దు అని గట్టిగా కౌగిలించుకున్నారు.
నువ్వు నిజం చెప్తున్నావా లేదా నాకోసం అబద్ధం చెప్తున్నావా?
నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజమే.
అయితే నా మీద ఒట్టేసి చెప్పు.
ఏ, దీనికంతా ఒట్టేసి చెప్తారా? నువ్వు నమ్మవని నాకు తెలిసే నేను రాధా ఇద్దరం కలిసి హ్యాపీగా ఉన్నప్పుడు తీసుకున్న ఫోటోని నీకు చూపించాలని తీసుకొచ్చాను. చూడు.
అన్నయ్య, నువ్వు అదృష్టవంతుడివి. దేవుడు నీ నిజాయితీ ప్రేమని చూసి నీ ఆశని నయం చేశాడు.
ఏంటమ్మా ఇది?
నువ్వు అనుకున్నది జరగాలి అని గుడికెళ్ళి ప్రసాదం తీసుకొచ్చానన్నయ్య. అరేరే, ఇంకాస్త తీసుకో అన్నయ్య.
చాలు, పర్లేదు.
అరే ఇదిగో. ఆ, నీతో చెప్పడం మర్చిపోయాను. రేపు నువ్వు గుడికి వెళ్ళి యాభై సార్లు అంగప్రదక్షిణ చేయాలి.
నేనా? ఎందుకు?
అరెరే, ఇప్పుడా నాన్న బయటికి వెళ్ళాలి. రాధమ్మ నిన్ను లవ్ చేసే విషయం నాన్నకి తెలిస్తే ఆయన ఎంత సంతోషిస్తారో తెలుసా? ఆయన రాగానే నేను ఈ విషయం చెప్తాను.
ఆ ఏం అదృష్టం, ఏం అదృష్టం. అరే నువ్వు పుట్టిన వెంటనే నాకు బాగా తెలుసురా, నీ ఒంటి మీద మొత్తం మచ్చలున్నాయిరా. నాకు అప్పుడే ఒక పెద్ద సందేహం వచ్చింది. ఆ సందేహం ఇప్పుడు ఇప్పుడు క్లియర్ అయిందిరా. ఇలా చూడమ్మా సీత, ఆ అమ్మాయి ఉంది కదా, పొద్దున్నుంచి అంకుల్ అంకుల్ అని ఒక తొమ్మిది సార్లు పదిసార్లు పిలిచిందమ్మా. నాకు అప్పుడే ఒక పెద్ద డౌట్ వచ్చింది. ఆ డౌట్ నాకు ఈ ఫోటో చూసినాక శుభ్రంగా పోయిందమ్మా. ఆ అవునమ్మా.
రా నాన్న, వెళ్ళి వదినతో మాట్లాడొద్దాం.
వెళ్తారా?
ఆగండి ఆగండి ఆగండి. అది రాధమ్మతో పాటు తన ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా, వాళ్ళెవరికి ఈ విషయం తెలియదు, ఎవరికి తెలియకూడదని చెప్పారు. కానీ మీకు తెలిసిపోయిందే, అందుకే ఆమె ముందైనా ఈ విషయం గురించి తెలియనట్టే నటించండి.
అలా అంటావా? అలాగా మనం వాళ్ళు సంతోషంగా ఉంటే అది చూసేవాళ్ళకి అస్సలు నచ్చదు కదా. వద్దు వద్దు, ఎవరికి తెలియని వద్దు.
Good morning. ఓ, ఏదో ముఖ్యమైనది రాస్తున్నట్టున్నారు, సారీ.
పర్లేదు రండి, మీ గురించి రాస్తున్నాను.
నా గురించా?
అవును, అది కాదు, నేనెప్పుడో చిన్నప్పుడు చెప్పానని ఇన్నేళ్ల నుంచి ఆ కుక్క పిల్లకి పూలు పెడుతున్నారే. <laughs> నిజంగా మీది చాలా పెక్యులర్ క్యారెక్టర్.
అయ్యో, ఇంకా చిన్న వయసులో మన ఇద్దరి మధ్య ఏదేదో జరిగాయి, మీరే అన్ని మర్చిపోయారంతే.
అలాగా? ఏమేం జరిగాయి?